Hello guys, welcome back to our channel SubbuBujji Official. ఈరోజు విషయం ఏంటంటే, ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, మేము రీసెంట్గా త్రీ డేస్ బ్యాక్ అయితే మేము ఆర్డర్ చేసామండి Amazon లో. ఏమిటంటే బుజ్జి ఓపెన్ చేసి చూపిస్తుంది. ఇదేమో బుజ్జి సంబంధించింది, ఇదేమో నాకు సంబంధించింది. ఈ రెండు నాకు సంబంధించినవి, అదేమో బుజ్జి సంబంధించింది. ఇటు చూడు, అదండి విషయం. అయితే ఇది ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. అయితే అండి మన ప్రోడక్ట్ అయితే ముందు ఓపెన్ చేసి చూద్దాం, ఎందుకంటే మొత్తం ఆటోలే, ఆటోకి సౌండ్ వచ్చింది, ఇటు ఒక సౌండ్ వచ్చింది, అందుకని చెప్పి ఇప్పుడు నేను ఫస్ట్ ఓపెన్ చేస్తున్నాను దీన్ని. ఫస్ట్ నా టీ షర్ట్ అండి, నా టీ షర్ట్ ఎలా ఉన్నాయి ఏం కథ చూపిస్తాను.
లేదు లేదు లేదు.
ఇదిగోండి రెండు టీ షర్ట్, రెండు టీ షర్ట్లు అండి.
మెత్తగా ఉంది,
ఇదిగో చూడండి, ఈ బ్రాండ్ వచ్చేసి Allen Solly అండి. మీకు ఈ బ్రాండ్ తెలిసి ఉంటుంది కదా, Allen Solly, Allen Solly brand అండి. ఇది నాకే అండి, ఇది గ్రీన్.
బాగుంటుందా బాగోదు.
బాగుందో బాగాలేదో, నాకు సెట్ అయిందో సెట్ కాలేదో నాకు కామెంట్ చేసి చెప్పండి.
ఇంకోటి
ఇంకోటి ఏమో బ్లాక్,
కొండ ఊళ్ళోనే.
లైట్ గ్రే బ్లాక్ అన్నా, అదే రే ఇగో
బావా, ఇదిగో ఇట్రా.
లైట్ గ్రే బ్లాక్ అండి,
బరువు కూడా ఉంది.
అరే బుజ్జి కూడా వేయించారే.
లైట్ గ్రే బ్లాక్. ఇది కూడా same brand Allen Solly, same brand అండి. ఈ రెండు అయితే నాయి, ఇదిగోండి ఈ రెండు అయితే నాయి. పట్టుకో, నీటిలో పెట్టు, నీటిలో పెట్టు, నీటిలో పెట్టు.
మడతే గుడ్డ మెత్తగా బాగుంది నీట్గా.
అయిపోయింది వీడి.
నా వల్ల
క్వాలిటీ థిక్నెస్ అవన్నీ చెప్పురా వివరంగా, కొనేవాళ్ళు కొనుక్కుంటారు కదా.
చూపించండి.
మన ఫ్లిప్కార్ట్ Amazon నుంచి ఇచ్చినా కూడా దాని పర్సంటేజ్ వస్తుంది తెలుసా నీకు? కాస్ట్ చెప్పురా, బాగానే ఉంది బరువు.
ఆరు వందలు ఒకటి. ఇది ఇటు పక్కన ఉన్నాను.
ఇక్కడ అవుతుందా?
ఇప్పుడైతే నైట్ ప్యాంట్, ఇప్పుడైతే నైట్ ప్యాంట్ అండి.
ఎవరు నేను చూడలేదండి ఇంతవరకు.
అలాగే మా అన్నయ్య కూడా వచ్చాడండి, మా అన్నయ్య కూడా చూపిస్తున్నాడు నాది ఎలా ఉందో ఏం కథ అని. ఇదైతే నైట్ ప్యాంట్ అండి,
బాగానే ఉంది.
ట్రాక్ ప్యాంట్. ఇది స్ట్రెచబుల్ అండి, స్ట్రెచబుల్. దీనికి పాకెట్స్ వచ్చాయి.
అయ్యే మన చూపిస్తున్నారు చూసావా, అమెజాన్ షార్ట్స్లో చూపిస్తున్నారు ఆ ప్యాంట్లు అనేవి.
ఇదిగోండి, దీనికైతే బ్యాక్ సైడ్ పాకెట్ కూడా వచ్చింది.
జాకెట్
ఇదిగోండి, స్ట్రెచబుల్గా బాగా సరిపోతుంది. Pockets two pocket three pockets వచ్చాయి ఈ ప్యాంట్కి. మళ్ళీ కింద జాగర్ ఫిట్ వచ్చింది, జాగర్ ఫిట్ వచ్చింది.
చాలా వస్తాయి.
కొంటే ఒకసారి ఆయన కొనేది, మళ్ళీ ఎప్పుడు ఆరు నెలలకు ఒకసారి అని చెప్పి కొన్నా.
ఎంత అయింది ప్యాంటు?
ఇది వచ్చి నాలుగు వందలు ఐదు వందలు ఇది.
ప్యాంటా జిప్పు కూడా వచ్చిందా?
ఇది ఐదు వందలు. జిప్పు కూడా చూస్తాం,
రాలేదురా.
అత్తా
ఓవర్ డమ్మీ గడు పెట్టాడు.
జిప్పు లేదు.
చాలా బాగున్నాయండి.
అదండి సంగతి.
మీరు కొనాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తారు కానీ సో ఒకసారి విజిట్ చేయండి.
ఒకవేళ మీకు ఈ ప్రోడక్ట్ ఇంట్రెస్ట్ కనిపిస్తే నేను కింద లింక్లు ఇస్తాను, వాటిని అక్కడ నుంచి పర్చేస్ చేసుకోండి.
ఇది
ఈ బుజ్జి నైటీస్ అండి ఇవి. బుజ్జి ఏంట్రా
పునుగులమ్మ పునుగులు గారెలు రావాలి రావాలి.
అదే ఉన్నాను రికార్డ్ అవుతుంది.
యాడన్నా పంది ఏడన్నా
ఏం చూపిస్తాను.
ఏదైతే బుజ్జి చూపించిందండి, ఎందుకంటే తన తన
మాట్లాడతావా?
నాకు కూడా బావ ఆర్డర్ చేశారు.
సంబంధించిన.
ఆర్డర్ చేయమంటే బావ
అరే వదిన మాట్లాడు.
ఏ ఆరామా సార్
అయితే గే మెత్తగా గట్టిగా బాగున్నాయి. నా ఎట్టుంది ఇప్పుడు చూద్దాం. ఇంకోండి నా నైటీ
అయ్యే ప్యాంట్లు
సీల్ తీసి చూపిస్తాను. దీనికి బ్యాగ్ కూడా వచ్చింది కవర్ లాగా.
ఏ ఉంటా కొంచెం అన్నయ్య. బుజ్జి నైటీ ఐదు వందలు ఒక్కొక్కటి
ఏంటి నిక్లా
నైటీలు బుజ్జి.
నైట్ ఇలా అవి ఐదు వందలు ఎందుకు పెట్టేవరా?
యో ఇది ఎట్టండి.
బాగానే ఏ అమెజాన్ రెండు ఫ్లిప్కార్ట్ అసలు నాకు ఏంటి
ఓపెన్ చేద్దాం ఎలా ఉందో.
అన్న నీ నైటీ కొనేవా?
అమెజాన్లో పెట్టుకోవడం ఆర్డర్ చేసుకోవడం.
ఉంది కొంచెం పొడుగు.
అరే క్యాష్ కార్లో చేసినట్టయితే వంద రూపాయలు వంద రూపాయలు క్యాష్ బ్యాక్ వచ్చాయి.
క్యాష్ కర్రా పని చేయట్లే నాకేందో,
నాకు రెండు వందలు దాకా వచ్చింది తెలుసా?
ఇదిగోండి నా నైటీ
నాకు వచ్చిందిలే.
నేను దేంట్లో ఆర్డర్ చేసిన దాంట్లో చేసేది.
వచ్చేసరికి బెల్ట్ ఇది ఏంటి స్ట్రెచ్ వచ్చింది.
స్ట్రెచర్
ఎడగ నా నడుం కాడ నడుము ఎంత ఉంటే అంత సాగిద్ది అనమాట. ఇక్కడ నాకు చూపించి ఆర్డర్ చేసాడు. ఒక్కొక్కటి ఇది వచ్చేసరికి ఆరు వందలు పడింది. ఇక్కడ ఇక్కడ కూడా
ఏం పోతుంది
ఇంకోండి ఫస్ట్ నా నైట్ వచ్చేసరికి నాకు ఇది బాగా నా కలర్ నచ్చేసరికి ఇది కూడా కలర్ బాగా నచ్చిందని చెప్పేసి అయితే ఆర్డర్ చేసాడండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఆరు వందలు.
ఏం పనికల్లా
బావా దీని బ్రాండ్ నేమ్ ఏంటిది?
దాని బ్రాండ్ ఏమో
బ్రాండ్ నేమ్ అయితే చూడలేదు, Amazon లో అయితే ఆర్డర్ చేసుకున్నాను ఇలాంటివి. ఇదిగోండి నైటీలు పొడుగు కూడా వచ్చింది, నా పొడుగు ఉంది. సైజ్ చేయించుకునే పని కూడా ఉండదండి. లూజ్గా అంటే లూజ్గా ఉంటుంది, బిరుగా అంటే బిరుగు ఉంటుంది. నడుం కాడైనా చేతుల కాడైనా, ఇదిగోండి చేతుల కాడ కూడా వచ్చేసింది. ఇంకో నైటీ చూపిస్తాను మీకు.
కొద్ది కొద్దులు కాదు తీసుకొస్తాన్నాగా.
ఇంకోటి
రెండో నైటీ వచ్చేసరికి
ఐదు
నా రెండో నైటీ వచ్చేసరికి ఇదిగోండి, ఇది కూడా సేమ్ ప్యాకేజ్, సేమ్ ఇలానే ఉంది. ఓపెన్ చేసి చూపిస్తాను. దీనికి బ్యాగ్ కూడా వచ్చింది దీనికి కూడా.
ఇంత పైన వేసుకో, తమిళ పోజు కొట్టకు ఒకటి.
ఇదిగోండి రెండో నైటీ వచ్చేసరికి కూడా సేమ్, దానికి కూడా అంతే సైజ్ చేయించుకునే పని కూడా ఉండదు. ఒకవేళ చేతులు కాడ ఇటు కావాలంటే సైజ్ చేయించుకోవచ్చు, లేకపోతే వేసుకోవచ్చు. క్వాలిటీ కూడా బాగుంది గుడ్డ కూడా. మీకైతే నచ్చిందో నచ్చలేదో కామెంట్ చేయండి. దూరం దగ్గర
వచ్చాను ఎడక.
బాబాయ్ చెప్పారు పంపిస్తాను కానీ ముందు రోజు బాయ్
ఇంకా ఒకే నైటీతో ఇబ్బంది పడతానని చెప్పి బావ అయితే నా కోసం ఆరు వందలు ఒక్కొక్కటి వచ్చేసి ఆరు వందలు పన్నెండు వందలు అండి నా రెండు కలిపి రెండు ఆర్డర్ చేసాడు. Thank you బావ. ఇంతేనండి. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుద్దాం.
Bye bye.
ఆ?